విజేశ్వర స్వామి దర్శనం కోసం నేను గత ఎన్నికల తర్వాత కూడా నేను అయినపల్లి వాడపల్లి ఇక్కడ ఈ రెండు దేవాలయాలు కోనసీమలో ప్రసిద్ధిగాంచిన ఈ రెండు దేవాలయాల దర్శనానికి ఉంచాను అలాగే అదే పద్ధతి ప్రకారం ఈసారి కూడా రావడం జరిగింది మళ్ళీ త్వరలో ఒక వారం రెండు వారాల తర్వాత ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత మళ్ళీ కోనసేపుకి అమలాపురం వచ్చి మళ్ళీ వాడపల్లి అయినవల్లి ఈ రెండు దేవాలయాలు దర్శించుకుంటాం స్వామిని ఇక్కడ కోరుకున్నది వాడపల్లిలో ఒకటి ఈ రాష్ట్రానికి మంచి పరిపాలన రావాలని ఈ దృష్ట పరిపాలన అర్థమవ్వాలని ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది అత్యధిక స్థానాలకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు ఆ కోరిక అఫీషియల్గా నెరవేరిన తర్వాత మళ్ళీ తిరిగి ఈ స్వామిని దర్శించుకోవడానికి ఇరవై రోజుల్లో ఒక నెల లోపుగానే మళ్ళీ వచ్చి పునర్దర్శనం చేసుకుంటాను పునర్దర్శన ప్రాప్తి కలగాలని కూడా కోరుకుంటాం కేఏ పాల్గారు కూడా చెప్పారు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు వస్తాయని ఆయనకి ఇది పెద్దగా నాకు తక్కువ వస్తే నూట పాదుగా మరి ఆ తర్వాత మన జరిగిన ఎన్నికల రెండు ప్రజా స్పందన రాత్రి పదైన పదకొండు అయినా వారి ఊరిగా చూస్తే ఇంకా ఇంకా పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి కనీసం అయితే నూట పాతి స్థానాలకి తక్కువగా రాష్ట్రంలో పరిశ్రామ కృష్ణారెడ్డి గారు మరి అన్ని దారుణాలు చేస్తే కూడా ఎన్నికల రిక్కింగ్ అరికడదానికి రామకృష్ణారెడ్డి వెళ్తే ఇన్ని కేసులు అని చెప్పి సాక్షులు వాపోయారు ఇంకేం చెప్తాం కంచే చేరు వేసినట్టు వంద వ్యవహారం అంతే నాలుగో తారీఖు ఈ రోజైన స్థాపక రైతు కాంగ్రెస్ పార్టీకి కొంత కర్మ నిర్వహిస్తాం ఆ కర్మలో మరి అందరూ కూడా పాల్గొంటారు